యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయంటే అలా ఉంటాయి. తల పట్టుకొను లేరు, ఖాళీగా ఉండను లేరు, వీడియోలు చేయడం ఆపను లేరు, చేయకుండా ఉండను లేరు, అలా ఉంటాయి. ఎందుకంటే కనుక ఒక్కసారి ఇందులోకి దిగినాక ఏదో ఒక రోజు ఎప్పుడో ఒకసారి నాకు సక్సెస్ రాకుండా పోతుందా, నేను సక్సెస్ లేకుండా పోతానా అనే ఆలోచనతో చేస్తూనే ఉంటామండి. కానీ అది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది అయితే కనుక అసలు ఏమీ తెలియదు. వచ్చే టైం వస్తుంది, పోయే టైం పోతుంది అన్నట్టుగా అలాగనే అలా గడిచిపోతూ ఉంటాయి. ఇంక ఇప్పుడైతే కనుక నేను ఎన్ని మూడు నాలుగేళ్ళ నుంచి వీడియోలు చేస్తూనే ఉన్నాను. అలా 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 పోతుంది. ఏం చేస్తాం, సక్సెస్ రాకుండా పోయినట్టే ఉంటుంది, ఆగిపోతూ ఉంటుంది. అలా అయిపోయింది. వెరైటీగా ఏదైనా చేద్దాము అని ఆలోచిస్తూనే ఉంటాను. ప్రతిరోజు నేను ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత ఇదే ఆలోచనతోనే ఉంటాను. ఇప్పుడు ఒక వీడియో అనుకొని అయితే కనుక మొదలు పెడుతున్నాను, మళ్ళీ వేరే థాట్ వచ్చేసింది. ఇలా అయితే ఇలాగా ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుందేమో కదా అనేటట్టు అని ఆలోచిస్తూ ఉన్నాను. అందుకోసం అయితే కనుక బుక్ చేత పట్టుకున్నాను. ఒకసారి నేను అనుకున్న డిజైను ఆ బుక్ మీద గీసుకొని అయితే కనుక చూసుకుంటాను. అది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే కనుక ఓకే, ఇది బాగానే ఉంటుంది అని అనుకొని ఇంకా చీర మీద కానీ డ్రెస్ మీద కానీ మొదలు పెట్టేస్తాను. అలాగనే ఈరోజు అయితే కనుక కార్తీకాలు అనేది స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంకా కార్తీకాలు స్టార్ట్ అయినప్పుడు మనకు సోమవారం అలాగా మంచిగా రెడీ అవుతాము. ఆ రోజు ఒకరోజు బాగా చేసుకుంటాము. అంటే డైలీ పూజలు చేస్తారు, కానీ కొంచెం డిఫరెంట్గా సోమవారం రోజు ఉంటుంది కాబట్టి ఆ రోజుకు ఒక మంచి శారీ ఉండాలి అనుకున్నాను నేను. అందుకోసమని ఒక శారీ, ప్లెయిన్ శారీ మీద డిజైన్ అయితే చేస్తున్నాను. దానికోసం అనేది ఫస్ట్ కట్ వర్క్ అనుకున్నాను, కానీ మొన్ననే కట్ వర్క్తో ఒక శారీ చేశాను దీపావళికి. మళ్ళీ కట్ వర్క్ అంటే చండాలంగా ఉంటుంది అనిపించేసింది. కట్ వర్క్లోనే ఏదైనా డిఫరెంట్గా చేసేద్దాము అనే ఆలోచనతో అయితే కనుక నేను మొదలు పెట్టేస్తున్నాను. నాకు ఎలా ఉంటుందంటే ఇంట్లో వంట చేసేసి మా ఆయన పంపించేసి పాపను పంపించిన తర్వాత నేను తిందాము అనుకునే లోపల ఇవి ఆలోచనలు వచ్చేస్తాయి. ఇది ఇంకా సరిగ్గా తిండి తినలేను, ఏమీ చేయలేను. ఈ ఆలోచనతో రెండే రెండు చపాతీలు తిన్నాను. రెండు చపాతీలు తిన్నావు కదా అక్క, నేను చేసి చిన్న చపాతీలు తిని రెండు చపాతీలు తినేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైం పది కావస్తుంది, తొమ్మిది తొమ్మిది నలభై ఐదు అయింది టైము. ఇప్పుడు నేను ఏం డిజైన్ అనుకుంటున్నా అంటే, పోయినసారి ఈ డిజైన్ గీసి శారీ మీద పెయింటింగ్ వేసాను, కానీ చాలా బాగా వచ్చేసింది. ఈసారి ఏమనుకుంటున్నా అంటే నేను ఇలాగా మీకు చూపిస్తాను. నేను ఏదైనా పని చేస్తే మాట్లాడలేను, అది నా ప్రాబ్లం వచ్చేసి.
అందుకోసం నేను మాట్లాడలేను. ఇక్కడ చూడండి, పైన కనిపిస్తుంది ఈ డిజైను చీర మీద వేసి దీని ప్రకారం బట్టి కట్ చేసేసి తర్వాత వచ్చేసి కాల్చి దాని మీద సన్నటి లేసు అనుకుంటున్నాను. అంటే చాలా స్మాల్ సైజులు మనకు మీటర్ ఐదు రూపాయలు అట్లా దొరుకుతాయి కదండి మీ అవి, ఆ లేస్ కానీ, లేదా మనము థ్రెడ్ పెట్టుకుంటాం కదా బ్లౌజులోకి వెనక కట్టుకోవడానికి నాడలు, అది కానీ తెచ్చి దీన్ని ప్రకారం బట్టి కుద్దామనేసి అనుకుంటూ ఉన్నాను నేనైతే కనుక. ఇలాగా ఇది ఎలా వస్తుందో ఏమో కానీ నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కట్ వర్క్ అయితే కనుక చీరకు మనకు ఇలా అయితే కనుక కట్ వర్క్ వస్తుంది. కింద గీసాను చూడండి ఈ రకంగా. ఇది కొంచెం కొత్తగా ఉంది కదా అనిపించేసింది. ఇప్పుడు నేను వచ్చేసి ఇది అనేది కట్ చేసి గీయాల్సింది అయితే ఉంటుంది. ప్రస్తుతానికి నాకైతే బాగానే ఉన్నట్టుంది ఇప్పుడు కట్ వర్క్ కన్నా. కానీ ఇది కుట్టిన తర్వాత ఇలా వేసుకున్నప్పుడు ఇక్కడ నిలబడుతుందా లేదా అనే డౌటే ఒకటి ఉంది. దీనికి నేను వేరేది ఏమి వేయట్లేదు, అంటే శారీ మీద వేరే క్లాత్ కానీ ఇంకొకటి కానీ ఏం వేయట్లేదు. వెయ్యకుండా డైరెక్ట్ శారీనే ట్రై చేస్తూ ఉన్నాను. మనకు ఈ వేరే క్లాత్ వాడామంటే ఖర్చు కొంచెం ఎక్కువగా వస్తుంది. అలా కాకుండా నేను వంద రూపాయల్లోనే ఈ శారీని రెడీ చేసేయాలి. ఈ శారీ వచ్చేసి నాకు నూట యాభై రూపాయలు పడింది ప్లెయిన్ శారీ. అది అన్నీ ఇంకొక వంద రూపాయలు వేసుకున్నా అంటే కనుక నాకు వచ్చేసి నేను కుట్టే కూలి కాకుండా రెండు యాభైకి నాకు శారీ అనేది రెడీ అయినట్టు అవుతుంది. ఇది ఒకవేళ మీటరు నాకు ఐదు రూపాయలు పడినా కానీ ఇట్లా కుట్టాలంటే మనకు మామూలుగా అయితే తొమ్మిది మీటర్లు శారీకి పడుతుంది. ఒక తొమ్మిది మీటర్లు శారీకి పడుతుంది కాబట్టి ఇట్లా కుట్టాలంటే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. ఒక తొమ్మిది పది పదహైదు మీటర్లు తెచ్చుకున్నా కానీ మనకు వంద రూపాయల్లో పోతుంది కదా అనే ఒక ఆలోచనతో అయితే కనుక ఇలా అయితే కనుక స్టార్ట్ చేస్తున్నాను. ఓకే అండి, ఇది అయిన తర్వాత మీకు షార్ట్ వీడియో తీసి అయినా కానీ చూపిస్తాను. ఇప్పుడు ఇది స్టార్ట్ చేయాలా, బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.